గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. రామాయణాన్ని పాఠ్య పుస్తకాలలో ప్రవేశపెట్టి పిల్లలకు నేర్పించాలి అనే డిమాండ్లు కూడా వినపడుతున్నాయి కదా. ఏమండి, రామాయణాన్ని పాఠ్య పుస్తకాలలో పెట్టి పసిపిల్లలకు నేర్పిస్తే ఇంకేమైనా ఉందా? వీళ్ళందరూ బాగుపడిపోరా? చిన్నప్పటి నుండే జై శ్రీరామ్ అనడం మొదలు పెట్టరా? రామనామం చేయరా? చిన్నప్పుడు చదువుకున్న రామాయణ పాఠాలు అలవాటైపోయి పెద్దయినా కూడా రామాయణం చదువుతారు, దారి తప్పకుండా ఉంటారు, దురలవాట్లు నేర్చుకోకుండా ఉంటారు, అలాగే దుర్జన సాంగత్యం చేయకుండా ఉంటారు. ఏదో నోటికి రుచిగా ఉంటుందేమో అని రంజాన్ పండగలప్పుడు వెళ్ళేసేసి హలీములు బిర్యానీలు తినకుండా ఉంటారు, ఇంకొకరితో చేరకుండా ఉంటారు, పవిత్రత సదాచారము సౌశీల్యం అలవరుచుకుంటారు. అప్పుడు దేశము ధర్మము బాగుపడతాయి. ఎంత నష్టం అండి సమాజానికి రామాయణం పిల్లలు నేర్చుకుంటే. చెప్పండి, ఎంత నష్టం జరుగుతుంది రామాయణం పిల్లలు నేర్చుకుంటే. స్కూల్లో ఒకవేళ పాఠ్యపుస్తకాల్లో ప్రవేశపెడితే ఈ పిల్లలందరూ బాగుపడిపోతారు. ఎంత నష్టం చెప్పండి. కాబట్టి కాసిం అనే ఒక మహమ్మదీయ ఉపాధ్యాయుడు ఈ రామాయణాన్ని స్కూల్ సిలబస్లో చేర్చడానికి వీల్లేదు అని పిల్లలకి బోధిస్తున్నాడు. ఏమని బోధిస్తున్నాడో ఒకసారి మీరే ఈ వీడియో చూడండి, తర్వాత వాయించేద్దాం. అబ్బాయి ఖాసీము, నువ్వు ఈ వీడియో చూస్తావో లేదో నాకు తెలియదు, కానీ ఒక విషయం నేను నిన్ను సూటిగా అడుగుతా. నీకు ఒక తమ్ముడో అన్నో ఉన్నారు. మీ ఇంట్లో పొలాల పంపకం జరుగుతుంది. ఒక అరెకరం లేదా ఒక ఇరవై ఐదు సెంట్లు పొలము అన్నకో తమ్ముడికో ఎక్కువ రాస్తే నువ్వు ఊరుకుంటావా? నీ గుండె మండిపోదు? తల్లిదండ్రుని తిరగబడి కొడతావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడతావు, అలాగే కోర్టు మెట్లు ఎక్కుతావు. నాకు మా తమ్ముడికి పొలాలు సమానంగా పంచలేదు, నాకు అన్యాయం చేశారు అని. ఎక్కడ ఆ ఇరవై సెంట్ల కోసం కూడా మీ బంధువులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్పుకుంటావు, నీ వైపుకు సపోర్ట్ తెచ్చుకుంటావు, గొల్లు మన ఏడుస్తావు, నాకు అన్యాయం జరిగిందని గుండెలు బాదుకుంటావు. ఎవరు చేశారు అన్యాయము అంటే నాకు సమానంగా పంచకుండా మా అమ్మా నాన్న అన్యాయం చేశారని అందరికీ చెప్పి తల్లిదండ్రులు కూడా ఇరవై సెంట్ల కోసము కాసిన డబ్బుల కోసము రచ్చగిడుస్తావే. నువ్వు రాముడి గురించి మాట్లాడితే ఎలాగా? మైకు ముందు తెల్లారితే పట్టాభిషేకం చేసుకొని రాజు అవ్వాలి, సింహాసనం మీద కూర్చోవాలి. అసలు అధికారమే తనది. పట్టాభిషేకం చేసుకున్నా చేసుకోకపోయినా చేసుకోవడం అనేది ఏదో ఒక ఆ కార్యక్రమం, క్రతువు అంతే. అసలు పుట్టినప్పుడే ఆ సింహాసనానికి రాజు రామచంద్రుడు, జ్యేష్ఠపుత్రుడు. సింహాసనం వదిలేయాలి అని సవత్తల్లి చెప్తే చిరునవ్వు నవ్వుతూ అలాగ అరణ్యానికి వెళ్ళిపోయాడు తన భార్యను తీసుకుని. తన తమ్ముడి కోసం మొత్తం వదిలేసి నువ్వు వెళ్తావా? ఏ మనిషి అయినా చేస్తాడా ఈ పని? ఈరోజు ఒక్కసారి కోర్టుకు వెళ్ళి కేసులు గమనించండి. అన్న తమ్ముళ్ళ ఆస్తి గొడవలు, నాకెంత ఇచ్చారు, వాడికి అంత ఇచ్చారు. ఆడపిల్లలు కూడా కోర్టు మెట్లెక్కి మా పుట్టింటి వాళ్ళు అన్నతమ్ముడికి ఎక్కువ ఇచ్చారు, నాకు పసుపు కుంకుమల కింద తక్కువ ఇచ్చారు, అసలు ఇవ్వలేదు అని కోర్టులో కుటుంబానికి సంబంధించిన దావాలు ఎన్ని ఉన్నాయో పోయి చూడు. రామచంద్రుడు కోర్టుకి వెళ్ళడం కాదు కదా, కనీసం బాధపడలేదు, అసలు పట్టించుకోలేదు. పర్సులో పది రూపాయలు నోటు కనపడకపోతే ఇల్లంతా ఎత్తుక్కుంటారే, రాజ్యమే చేతుల్లో నుండి వెళ్ళిపోతే పట్టించుకోలేదు. నార వస్త్రాలు కట్టుకొని అలాగే అరణ్యాలకు పడి వెళ్ళిపోయాడు. నువ్వు అలా వెళ్ళిపోయి అంతా వదిలేసి నీవు కట్టుబట్టతో నిలబడి ఆ రోజు మాట్లాడు, మైక్ ముందు వింటాను నేను, నోరుంది కదా అని వాగుతున్నావు. చట్టాలు మాకు అనుకూలంగా ఉన్నాయి, మా మతం మాకు పర్మిషన్ ఇచ్చింది అని నలుగురు పెళ్ళాలని చేసుకోవటం, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కాల్చుకు తింటము, వాళ్ళకి కాస్త పిల్లలు పుట్టి కాస్త వయసు అయిపోయి వన్న జరిగిన తర్వాత మళ్ళా కొత్త పెళ్ళం ఎవరో దొరుకుతుందేమో పెళ్లి చేసుకుందామని ఆరాటమే తప్ప రామచంద్రుడి సౌశీల్యము మీకు కలలో కూడా అర్థమవుతుందా? ఓ కాసిము విను, ఒక్క భార్య రాజులు ఎన్నో పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, తాను చేసుకోనని చెప్పాడు. ఆ చేసుకున్నది ఏమన్నా ప్రేమించి చేసుకున్నాడా? లేదు. తాను శివస్థ చేశాడు, పెద్దలు నిశ్చయించి చేసిన పెళ్లి. ఆమె కనపడకుండా పోతే ఎంత వెతికాడు, ఎంత ఏడ్చుకున్నాడు, అన్నము నీరు మానేసి ఎంత దిగులు పడ్డాడు. వానరుల్ని పంపించి వెతికిచ్చాడు. ఏదో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఆ పని అయిపోయిందిలే, శానాలు అయింది, ఇంకేం వచ్చింది, ఇక అయిపోయిందిలే, ఎక్కడో చచ్చిపోయిందో ఏమైపోయిందో, మనం ఇంకో పెళ్లి చేసుకుందామా అనుకోలేదు. ఇంత కష్టపడి ఎందుకు తెచ్చుకున్నాడు భార్య మీద ప్రేమ లేకపోతే? ఆంజనేయ స్వామిని చూసి వచ్చాడు, లంకలో రావణాసురుడి దగ్గర ఉందని తెలిసింది, అక్కడ ఏం చేస్తుందో ఏమోలే మర్చిపోదాం అనుకున్నాడా? అనుకోలేదే. అనుమానం ఉంటే రాముడు యుద్ధం చేసేంత వరకు వెళ్ళేవాడు కాదు. రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు మోజుతోటి, రావణాసురుడి దగ్గర ఉంది విషయం తెలిసింది కదా, ఇంకెందుకు అడుగులు ముందుకు వేసి యుద్ధం చేయాలి, ఊరుకోవచ్చు కదా. కానీ యుద్ధము చేసి తన భార్యను తాను తెచ్చుకున్నాడు అంటే తన భార్య నిప్పు లాంటిదని తెలుసు, తన భార్య మీద తనకు ప్రేమ ఉంది, ఆమె ఎవరో కూడా రామచంద్రుడు తెలుసు. తెలియాల్సింది మీలాంటి వాళ్ళకి. లోకంలో ఎవరైనా సరే అగ్ని ప్రవేశం చేస్తే కాలకుండా బయటకు వస్తారా? ఆమె ఎంత గొప్పదో లోకానికి తెలియాలి. ఇంకొకసారి అరణ్యాల్లో కానీ ఎక్కడ ఏ రాక్షసుడు కూడా ఆమెను తీసుకెళ్ళడానికి సాహసం చేయకూడదు. కాబట్టి ఆవిడ అగ్ని ప్రవేశం చేస్తే అగ్నిదేవుడు ప్రత్యక్షమై సీతమ్మ వారిని ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ కూతురుగా తెచ్చి మరలా రాములు వారి చేతులు పెట్టి కన్యాదానం చేసిపోయాడు. అప్పుడైనా ప్రపంచానికి తెలియాలి, ఈసారి మోజుపట్టం తీసుకోవడం చేయకూడదు, ఈవిడ సాధారణమైనది కాదు, అసాధారణమైన మహిళామణి అని లోకానికి చాటి చెప్పడానికి జరిగింది అగ్ని ప్రవేశం. నువ్వు తెలుసుకొని ఏడు, తెలియకపోతే కనీసం ఆ రామాయణం చదివి చావు. మైకి ముందు ఎందుకు అలా కప్ప గొంతేసుకుని అరుస్తావు? అయోధ్యలో సీతమ్మ వారి మీద నిందలు వేసి మాట్లాడుకోవడం మొదలుపెట్టిన నాటికి సీతమ్మ వారు గర్భవతి. అంతఃపురాల్లో కూడా ఇలాగ నిందించి వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఆ విషయం సీతమ్మకు తెలిస్తే అయోధ్యలో ప్రశాంతంగా ఉండలేదు. ప్రశాంతంగా ఈ గర్భవతి ఉండి ప్రసవించలేదు అని భావించి తీసుకెళ్లి వాల్మీకి ఆశ్రమంలో ప్రశాంతంగా ఉంచి వచ్చారు. సీతమ్మ గర్భవతిగా వాల్మీకి రామాయణంలో ఉంది. రామచంద్రుడు వదిలేశాడు.
అనుమానించి అవమానించని మాట్లాడుతున్నారు పేటరేగిపోయి. ఆ రోజు నుండి రామచంద్రుడు ఏ రోజు మంచం మీద పడుకోలేదు, బంగారు కంచాలలో తినలేదు, అసలు రాజభోజనాలే చేయలేదు. ఆ సింహాసనం మీద కూర్చునే కాసేపు ఆ కిరీటం పెట్టుకొని పట్టుసాలువా వేసుకొని ఆ సింహాసనంలో రాచరికం వరకు చక్కబెట్టి లోపలికి వచ్చేసి ఏదో నారవస్త్రం కట్టుకొని దర్భాసనం మీద పడుకొని ఎలా సీతమ్మ వారు అక్కడ వనవాసం అనుభవిస్తుందో అలాగే రామచంద్రుడు అంతఃపురంలో ఉండి వనవాసం అనుభవించాడు. అలాంటి ఒక్క మగవాడిని నీ మతంలో చూపించురా, చూపించి అప్పుడు మాట్లాడు నువ్వు. ఆడదంటే ఆట బొమ్మ, దాన్ని అనుభవించాలి, నలుగురు బీవీలు కావాలి, ఇదే ఒక మగవాడి లక్షణం. అన్ని మతాల్లో వాళ్ళని విగ్రహారాధన చేసి వాళ్ళని చంపేస్తే, వాళ్ళని మతాలు మార్చేస్తే స్వర్గంలో డెబ్బై రెండు మంది కన్యలని మీరు ఎంజాయ్ చేయడానికి ఉంచి పెడతాడు దేవుడు. ఆడదంటే మీరు ఎంజాయ్ చేయడానికి, అనుభవించడానికి మనకి వచ్చే ఒక వస్తువు, ఒక లౌకికమైన ఒక భోగ్య వస్తువు. ఆ విషయం ఈ పుస్తకాలు రాస్తుంది, మీ బుద్ధులు అలా ఉన్నాయి ఆ పుస్తకాలు చదివి. కానీ రామాయణంలో అలా లేదు. ఆడదాని గురించి చదివి చస్తే అర్థమవుతుంది. ముండమోపి బ్రెయిన్ వేసుకొని మాట్లాడుతున్నాడు సిగ్గుసరం లేకుండా మైకులు పట్టుకొని. ఈ ముండమోపి బ్రతుకులకి కుటుంబంలో వారసత్వంగా వచ్చే ఆస్తి కాస్త వదులుకోవు, ఒక పైసా డబ్బులు వదులుకోవు, ఒక పెళ్ళాంతోటి కంట్రోల్లో ఉండరు. జీవితం మొత్తము లైంగిక భోగాలు, భౌతిక భోగాలు అనుభవించేస్తుంది. చివరికి చచ్చినా కూడా మీ దేవుడు స్వర్గంలో మీరు లైంగిక సుఖాలు అనుభవించడానికి డెబ్బై రెండు కన్యలను సిద్ధం చేసి పెడతాడు. మీరు రాముడి గురించి మాట్లాడుతుంటే వినటానికి చాలా అసహ్యంగా ఉండరే, మాట్లాడబాకంటారు, మీకు పుణ్యం ఉంటుంది. ఈ చెత్త అంతా చెత్త కొంత వేసుకొని స్కూల్లో పిల్లలకి నేర్పేసి వాళ్ళని చెడగొట్టడం. హిందువులలో తల్లిదండ్రులు ఎవరైనా వీడియో చూస్తుంటే వాళ్ళు కూడా ఆలోచించండి, మన పిల్లల్ని స్కూల్లో వేస్తాం, స్కూల్లో అన్ని మతాల టీచర్లు ఉన్నారంటే ఇదే సమస్య. మన పిల్లలకు వాళ్ళ పాఠాలు చెప్తున్నారండి రామాయణానికి విరుద్ధంగా, భారతానికి విరుద్ధంగా, భగవద్గీతకు విరుద్ధంగా. ఏమిటిది? మన పిల్లలు మన డబ్బు మనము ఫీజు రూపంలో స్కూల్లో కడితే మన పిల్లలు నేర్చుకొని వచ్చే పాఠాలు ఇవే. ఇంటికి వచ్చి నిక్కరేసుకోవడం రాని పిల్లాడు కూడా రాముడికి కృష్ణుడికి విరుద్ధంగా మాట్లాడుతూ మొదలు పెడతాడు మన ఇంట్లో. అంటే మన ధర్మాన్ని మనం డబ్బులు ఇచ్చి దిగజార్చుకుంటున్నాం అనమాట. మన పిల్లల భవిష్యత్తు మనం స్కూల్ ఫీజులు కట్టి పాడు చేసుకుంటున్నాం అనమాట. అన్య మతస్థులు స్కూల్స్లో టీచర్స్గా ఉంటే ఏమిటి, ప్రైవేట్ పాఠశాలలో మనం డబ్బులు కడుతున్నాం కాబట్టి మేము జాయిన్ చేయం పిల్లలు అని చెప్పండి. గవర్నమెంట్ స్కూల్కి పంపించే వాళ్ళకి ఎడుగు తప్పదు. వాళ్ళు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలకి బోధించిన చెత్త అంతా కూడా కరెక్ట్ కాదు, తప్పు అని తల్లిదండ్రులు మళ్ళీ నేర్పించండి. వాళ్ళ బ్రెయిన్ ఫిల్టర్ చేసేయండి. ప్రైవేట్ స్కూల్స్లో రూల్ తీసుకురావాలి. ఇక్కడ మెజారిటీ హిందువుల పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నప్పుడు టీచర్లు హిందువులే ఉండాలి. అన్ని మతస్థులు టీచర్లుగా వచ్చేసి ఒకళ్ళు ఏమో ప్రార్థన చేస్తామని వాళ్ళ పుస్తకాలు తెరుస్తారు, ఇంకొకళ్ళు ఏమో రాముడు కృష్ణుడు మంచోళ్ళు కాదు, రామాయణం మంచిది కాదు అని నేర్పుతారు. ఎవరికి నేర్పుతారంటే మన పిల్లలకే నేర్పుతారు. అంటే ఏంటంటే మన సొమ్ము పోయి మనమే దుమ్ము పట్టిపోతున్నాం. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తర్వాత తరము స్ట్రాంగ్గా ఉంటుంది, దేశము ధర్మము స్ట్రాంగ్గా ఉంటుంది. మనం పోరాడుతున్నాము, ఎన్నాళ్ళు పోరాడతాము? ఒకరోజు మనం ముసలాళ్ళు అయిపోతే వెళ్ళిపోతాము. తర్వాత ఎవరు పోరాడాలి, ఎవరు అవగాహన కలిగించాలి, ఎవరికి ధర్మం గురించి తెలియాలి అంటే మన పిల్లలకే తెలియాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు పాడైపోకూడదు. స్కూల్స్లో కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు వినే పాఠాలు మంచివై ఉండాలి.
మీరందరూ తెలుసుకోవాలని అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరిని కించపరచడం కోసం కాదు, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.